శత్రువుపై దులికే శక్తి ఉంది అని చెప్పినాసరథిష్ణాచార్య మాట బలం తెలంగాణకే కాదు నెల్లూరులో చదువుకున్న నాకు కూడా అందుకేనేమో అలా మన జనసేన జన్మస్థలం తెలంగాణ అయ్యింది కర్మస్థలం రుద్ర వీణ వాయిస్తా అగ్ని ధారులు కురిస్తా తిరుగుబాటు విముక్తి కలిగిస్తా అన్న కృష్ణమాచార్య మాటలు మాకే కాదు మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు వేట కోసం కుదమ సింహాలు వారికి కూడా ఊతమిచ్చినాయి ఊతమివ్వబట్టే ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్రీక ప్రభుత్వాన్ని దించి కూటమి ప్రభుత్వాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు అందుకని మీ అందరికీ కుండల్లోకంలో నుంచి ధన్యవాదాలు మూగబోయిన కోటి తమ్ముల గళాల పాట పలికించి కదిలి జవమ్మ కూర్చి నా కళాలకు బలమిచ్చి ఇచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రతనాల వీణ నా తెలంగాణ కోటి రసనాల వీణ అలాంటి కోటి దివిటీల అలాంటి కోటి దివిటీల కాంతి జ్యోతి తెలంగాణకు ఆ రోజున కరెంట్ షాప్ తగిలి చనిపోబోయిన నాకు కొండగట్టు ఆంజనేయుడి దయ తెలంగాణ అన్నదమ్ముల దీవినా నన్ను ప్రేమించే ప్రజలందరి దీవినా నాకు పునర్జన్మనిచ్చింది తెలంగాణ భూమి అలాంటి తెలంగాణ నేల తల్లికి నా వందనాలు హృదయపూర్వక వందనాలు బండెంక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండిలో పోతావు కొడకాల్ నైజాం సర్కార్ అని కాలిక గజ్జ కట్టి చేత కర్ర కాలిక గజ్జ కట్టి ఆటనే పాటనే ఆయుధంగా మలిచిన వాడు యువత గుండెల్లో పోరాడ పోరాట స్ఫూర్తిని నింపిన వాడు నేను కనిపిస్తే ఎలా ఉన్నావురా తమ్మి అని అప్యాయంగా పలకించే మన మధ్య లేని నా అన్న నా గద్దరన్న నేల నుంచి వచ్చిన నా తెలంగాణ జన సైనికులకి జనసేన నాయకులకి వీర మహిళలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు నా ఆడపడుచులు నా వీర మహిళలు మీ పోరాట స్ఫూర్తిని నేను మర్చిపోలేను మీరు నా దృష్టిలో ప్రజల దృష్టిలో అందరి దృష్టిలో మీరు రాణి రుద్రమ్మలు వీరనారి కున్నమ్మలు మా జనసేన వీర మహిళలు మా జనసేన ఆడపడుచులు అందరి క్షేమం కాంక్షించే సూర్యదేవుని లేలేదాలు తేడా వస్తే తేడా వస్తే కాల్చి కథం చేసే లేజర్ భీములు మా జనసేన వీర మహిళలు అలాంటి మీకు బాడపడుచులకి మా వీర మహిళలకి నేను మీకు రుణపడి ఉంటాను ఈ రోజున కొంతాలు గారు చెప్పినట్టుగా సీనియర్ నాయకులు కొంతలు గారు చెప్పినట్టుగా ఈరోజు హోలీ పర్వదనం రంగులు ఉత్సాహం మైత్రిని పంచే పండగ చెడు పోయింది మంచి వచ్చిందని చెప్పి రంగులు జల్లుకునే పండుగ మన జీకేతనం ఎగరవేసిన రోజున హోలీ కూడా రావటం యాదృచ్ఛికం కాదు భగవంతుడి నిర్ణయం అందుకని దేశ ప్రజలందరికీ నా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ఆశీర్వాదకి జనసేన खास दिन होली के पावन त्योहार के साथ आया है मेरे लिए होली रंगों का त्योहार है एकता का त्योहार है दोस्ती का उत्सव है खुशी और उल्लास का पर्व है इस शुभ अवसर पर मैं इस मंच से पिठापुरम से अब सभी को హార్దిక్ శుభకామ్నాయేతాహం తమిళనాడు నుంచి నాకు నాకెంతో ప్రేమనిచ్చారు మన స్పీచ్లు చూస్తారంట నాకు తెలియదు మన తమిళనాడు పర్యటనకి వెళ్తే అందరూ నాకెంతో ప్రేమనిచ్చారు షణ్ముఖ యాత్రకు వెళితే నేను తమిళనాడులో చాలా కీలకమైన దశలో ఉన్నవాడిని పెరిగిన వాడిని సుబ్రహ్మణ్య భారతి స్ఫూర్తినిచ్చిన స్ఫూర్తిని నింపుకున్నవాణ్ణి అలాంటి తమిళనాడు ప్రజలందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారాలు రమణ మహర్షి ఉల్లిట్ట ఎన్నట్లు సిద్ధర్గలను గల్ వాళ్ళింద సిద్ధపేట్ల సిద్ధర్ భూమి పొదు మరియం తిరుక్కుల వై ఉకు తండ జ్ఞాన భూమి అని ములింగియ மகாகவி பாரதியார் வீரபூமி உலகத்தை ரச்சிக்கும் கந்த சக்தி கவசம் எனும் அருண்கோட் அருண்கோடை பூமியாம் தமிழகத்தை சேர்ந்த என் அன்பு உள்ளங்களுக்கு எனது அன்பு நிறைந்த வணக்கங்கள் மகாராஷ்டிரா நான் மகாராஷ்டிராவில் அபிமானம் உண்டாரு అది కూడా రాజకీయ పరంగా ఉంటారు సినిమాల పరంగా కాకుండా అని నాకు తెలియలే ఎంతో ప్రేమనిచ్చారు గౌరవ మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నావిస్ గారు నన్ను రమ్మని పంతొమ్మిది నుంచి అడుగుతా ఉన్నాను అప్పుడు కుదరలా ఇరవై నాలుగులో కుదరలేదు ఇరవై పంతొమ్మిదిలో కుదరలేదు పద్నాలుగులో కుదరలేదు మొన్న హర్యానాలో మీరు రావాలి ఖచ్చితంగా అని చెప్పి ప్రత్యేకించి నన్ను పిలిపించారు నేను ఎన్డీఏ కూటమి కోసం ప్రచారం చేశాను భారతీయ జనతా పార్టీ కోసం వెళ్ళిన అన్ని సీట్లు దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ మనం గెలిచాం ఒక సీటు తప్ప మీకు తెలుసు నాకు మరాఠీ నేల మహారాష్ట్ర నేల ఛత్రపతి శివాజీ మహారాజ్ నేల ఛత్రపతి మహారాజ్ నేల అలాంటి నేలకి अला ने की, इकड़ मन की छत्रपति शिवाजी महाराज महाराजाणी छत्रपति संभाजी महाराज ಮಹಾರಾಷ್ಟ್ರ ಭೂಮಿಧನ್ಯ ಸೋಲಾಪುರ್ ಲಾತೂರ್ಪುರ್ ಮನಪೂರ್ವಕ ನಮಸ್ಕಾರ ಅಲ್ಲೇ ಕರ್ನಾಟಕ ನಿಚ್ಚಿನ ಅಭಿಮಾನಲಕ್ಕೆ ಕರ್ನಾಟಕದಿಂದ ಈ ಹಬ್ಬಕ್ಕೆ ಆಗಮಿಸಿದ ನನ್ನ ಜನ ಸೈನಿಕರಿಗೆ నన్ను ప్రీతి ప్రీతి కర్ణాటక జన సైనికరిగే హృత్పూర్వక నమస్కారడు చాలా భాషలు అయిపోయినాయి కదా అర్థమైంది కదా రెండు భాషలు ఒక్క భాషలా కాదు భారతదేశానికి కావాల్సింది తమిళనాడుతో సహా వి నీడ్ మల్టిపుల్ లాంగ్వేజెస్ నాట్ జస్ట్ we need multiple languages to keep not just for the integrity of the country but also to understand each other to share love with each other and <laughs> అలాగే ఇందాక స్టేజ్ పైకి వచ్చేటప్పుడు కిందకి వెళ్ళాం మళ్ళీ సభ ముందు సభ ముందు చాలు సినిమా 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 చాలు చాలు రోజు సార్ అంటే ఎందుకు నేను సినిమా ఎందుకు ఉద్ధం చెప్తానంటే సినిమాలు తక్కువ చేయడంలో ఉద్దేశం కాదు మీరు ఓజీ సినిమాకి వెళ్ళి జనసేన జిందాబాద్ అని ఎలా అనకూడదు ఇక్కడికి వచ్చి సినిమా ఎందుకు అనకూడదంటే ప్రాణాలు తెగించున్నారు ఇక్కడ వాళ్ళందరూ ఇక్కడ జనసైనికులు ఎందుకు సినిమా మాట్లాడకూడదు అంటే నాలుగు వందల పై నాలుగు వందల యాభై మంది పైచులకు జన సైనికులు సినిమాలను కాని సిద్ధాంతాలు నేను చనిపోయాడు వారి గౌరవం కోసం వారి గౌరవం కోసం ఇందాక ఇందాక ఉద భయం మీరు వింటలేదు అని అర్థం నా పేరు అరుస్తున్నారంటే మీరు నా మాట వింటలేదని నా మాట వింటే నూట యాభై ఒక్క సీ ఉన్న సీట్లు పార్టీ పోయింది అందుకే నా మాట వినాలి కూర్చో ముందుగా నేను పదకొండు సంవత్సరాల క్రితం పార్టీ పెట్టినప్పుడు ఈరోజు మీకు డేటాలు చెప్పను ఎన్డీఏ ప్రభుత్వం గురించి వీటిని చెప్పలేను చెప్పను నేను నేను మీతోటి పదకొండు సంవత్సరాలు పార్టీని ఎలా నడిపాం ఏ బేసిస్తో నడిపాం నా కష్టాలు ఏంటి నేను పడ్డ ఇబ్బందులు ఏంటి కొన్ని పంచుకుంటాను అన్ని పంచుకుంటే సంవత్సరం కావాలి నేను ఓటమిలు ఎలా ఉంటాను గెలుపులు ఎలా ఉంటాను మీరు నా గుండెల్లో పెట్టుకున్న వాళ్ళు అందరూ గుండెల్లో పెట్టుకున్న మీ గురించిన కుటుంబం నాకు లేదు అలాంటి నేను రెండు వేల పద్నాలుగులో పక్కనే కూర్చొని జ్వలిస్తూ మదించిపోతూ మన ఆలోచనతో మదిస్తూ ఎలా చెప్పాలి పెద్ద రాజకీయాల మీద నా చాలా మంది కసరత్తులు చేసిన వాడిని కాదు రెండు వేల తొమ్మిదిలో అప్పుడే రాజకీయ ప్రస్థానం తప్ప రెండు వేల మూడులో నేను మా నాన్నకు చెప్పాను ఈరోజు మా నాన్నగారు లేరు స్వర్గస్థులయ్యారు మా నాన్నకి మా అమ్మకి రెండు వేల మా లో చెప్పాడు శుభ్రమైన కెరీర్ పెట్టుకొని పిచ్చేట కానీ నేను చెప్పలేకపోయినా రోజున నేను సినిమాలని దృష్టిలో పెట్టుకొని ఎదగలేదు సమాజాన్ని దేశాన్ని దృష్టిలో పెట్టుకుని ఎదిగా సినిమా నాకు ఉపకరణాలు